నా కుమారుడా, దేవుడు నేను నిన్ను చెప్పుచున్నాను వినుము. నేను దేవుడను నీకు చెప్పుచున్నాను. అన్నీ నీకు కావాలనా? సంపాదించుట నీకు అవసరమా? నాకు పని చెయ్యము, నాకు పని చెయ్యము. నీకు పని చెయ్యాలి అని అడుగుతున్నావే, నా ప్రభు, ఇక ఏమి చేయగలను? నీవే స్వయంగా వాళ్ళతో మాట్లాడినా వాళ్ళు మాట్లాడరు. ప్రభు దయచేసి ప్రభు దయచూడు నాయనా, ఇక వదిలేసేమని చెప్తున్నావు, ఇక వదిలేసి నువ్వు రా అని పిలుస్తున్నావు. నువ్వు మాట్లాడయ్యా, నువ్వు మాట్లాడు. నేను చెప్పాను, అయిపోయింది. మరి నువ్వు చెప్పు నాయనా. ఒకరు ఇద్దరు మనుషులు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఉండాలి, వినాలి. కాబట్టి ఆ ఒక్కనే ఏదో ఒక్కనే లే, ఒక్కడేలే, ఆ ఒక్కడేలే మాట్లాడింది ఒక్కడేలే అనుకునే అవకాశం ఉంది కదా. మరి నువ్వు మాట్లాడుతు కదా నాయనా, తనతో నువ్వు మాట్లాడు. పోని పోని మాట్లాడచ్చు ప్రభు, నువ్వు మాట్లాడు. ఒకవేళ నీకు నువ్వుగా మాట్లాడితే తప్పనిసరిగా లోబడే అవకాశము ఉంటుంది నాయన. ఇక లేకపోతే నేనేం చేయలేను. నేను అనేక సార్లు ప్రాధేయపడి ఉన్నాను. ఇక నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్తే అందరూ చెప్పిన మాట వింటారయ్యా. ఎవరు వినకపోతారు? అందరూ వినేటువంటి వారు అవుతారు. నాయనా thank you, thank you, thank you, thank you. మహోన్నతుడా, సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయనా. ఆ <laughs> ఆమేన్, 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 హల్లెలూయా. ఆ, అక్కడ అక్కడ మాట్లాడుతున్నావా? ఓ thank you, thank you Lord Jesus. నా ప్రభువా, ప్రతి ఒక్కనితో మాట్లాడుము. కాలము సమీపమైనది. లేదు, సేవకులు కావాలి. అందుకని నీవు సేవకులను రమ్మని పిలుచుచున్నావు. అవును ప్రభువా, నీ సేవకులని నీవు పిలుస్తున్నావు. అవును తండ్రి, తండ్రి సహాయము చేయము. ప్రతి ఒక్కరిని చూడుము, మాట్లాడు మాట్లాడు అయ్యా. ప్రభువా, నీకు వందనాలను, కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా ప్రార్థన ఆలకించుము అయ్యా. మనుషులము కదా మరి ప్రభు, మీ మనుషులు కదా. నువ్వంటే నువ్వు సర్వశక్తి గల దేవుడవు. అవును, నువ్వు దేవుడవు. మేము కేవలం మట్టి వంటి మనుషులం, మట్టి. కానీ నీ ప్రేమ అపారమైనది, నీ ప్రేమ అపారమైనది ప్రభువా. నీ ప్రేమను మాకు ఇచ్చావు. ప్రతి ఒక్కరిని ఆకర్షించమని నీ ప్రార్థన చేసుకునే భాగ్యము మాకిచ్చావు నాన్న. అయినా యేసయ్యా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుమని, నా ప్రార్థన ఆలకించుమని నా ప్రభువా, గొప్ప కార్యములు నీవు జరిపించుమని ప్రభు. ఆ, ఆ, ప్రభు ప్రభు దయతో క్షమించు నాయనా, క్షమించు నా తండ్రి. అయ్యా, నువ్వు నిజమే, నువ్వు అనేక గొప్ప కార్యములు చేసేవాడువు. కానీ ఇక్కడ ఒక పాయింట్, చిన్న విషయం ఉంది. నీవు నా మాట విని, నా మాట విని ఆ దాని ప్రకారము చేసే అప్పుడు చేస్తావు గొప్ప గొప్ప కార్యాలు. ఆమేన్ తండ్రి. కాబట్టి ఆయన మాట మొట్టమొదట వినాలి.
తర్వాత గొప్ప గొప్ప కార్యములు నీవు చేసే వాడివి అయి ఉన్నావు తండ్రి. ఇది మర్చిపోతున్నారు అయ్యా. వీళ్ళేమో ప్రభువా నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, ఎక్కడ ఎందుకు చేస్తావు ప్రభువా? నీ మాట వినాలి కదా, మా మొట్టమొదట నీ మాట వినాలి కదా ప్రభువా. అది అను అనుసరించి నువ్వు అప్పుడు అక్కడ నుంచొని, ప్రభువా నేను నీ మాట విన్నాను, నీ మాట విన్నాను అని చెప్పి ఒప్పుకొని ఆయన సన్నిధిలో నించొని అప్పుడు ప్రభువా ఇక నువ్వు చేసావు, ఇక నీ ఇష్టం నన్ను వాడుకో అని ప్రార్థన చేసే అప్పుడు నీ గొప్ప కార్యములు జరుగును. అంతేగాని ప్రభువా నువ్వు చేస్తానన్నావు, నువ్వు చేస్తానన్నావు, నువ్వు చేస్తానన్నావు అంటే అంటే ఏంది దాని అర్థము? ప్రభువా నీ మాట వినకుండా ఏమీ లేకుండా నువ్వు వింటాను నువ్వు ప్రభువా నువ్వు వింటాను, ఏమిటిది? ఇది దేవుని సంగతి. కా హినవో మితరు ఖబారా షెలే. అవును ప్రభువా, దయతో క్షమించు నాయన, మేము స్వార్థపరులం. అనేక మార్లు అనేక విషయాలు అనేక మనుషులు మాతో మాట్లాడుతున్నప్పటికీ అయ్యా ఇక మమ్మల్ని ఎంతగానో ప్రేమించావో, నిజంగా నీవు ప్రేమించినటువంటి దేవుడు ఎవ్వరునూ లేరు. మమ్మను చేసి ప్రేమించినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువా, నాయనా నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆమేన్. మా పరలోక పరలోకపు తండ్రి, నా మొర ఆలకించి ప్రత్యుత్తరము దయచేయమని యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ కలిగిన నామము ద్వారా ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్.
Amen.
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 ఆమేన్.
Amen.
Amen.
హల్లెలూయా.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆ
Okay, okay.
వాక్యము క్లుప్తంగా.
వస్తుంది.
క్లుప్తంగా చెప్పండి, క్లుప్తంగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు సువార్తలు, సువార్త.
నీతి సు నీతి సువార్త, రక్షణ సువార్త, దేవుని రాజ్య సువార్త, కృపా సువార్త.
ఆమేన్. యెషయా యెషయా పద్నాలుగు పదహారు పదహ పదహారు ఐదు ఐదు.
యెషయా గ్రంథము పదహారో అధ్యాయము ఐదో వచనం. కృప వలన సింహాసనము స్థాపింపబడును, సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు. దా
తీర్పు తీర్చునొకడు కలడు. ఆమేన్. అండర్లైన్. చదువు.
దావీదు గుడారములో అతడు ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకై వివరించును.
ఆమేన్. ఇక్కడ ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరము ఉంది. ఎందుకంటే ఇప్పుడు కృప వలన సింహాసనము స్థాపించబడును. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ చెప్పబడినటువంటి ఆయన మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువు. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన గురించి చెప్పాలి అంటే యెషయా గ్రంథములో ఆయన పేరు యేసుక్రీస్తు అని చెప్తాడా?
లేదు, లేదు.
లేదు.
పాత నిబంధన గ్రంథమంతా కూడా మనం పరిశీలన చేసుకున్నా కూడా ఆయన ఒక మూల పురుషుడు, ఒక మూల పురుషుడు ఒక అతన్ని తీసుకొని అతని పేరు చెప్తూ ఉన్నాడు. దావీదు మహారాజు గుడారములో అని చెప్తాడు.
ఆసీనుడై
ఆ అంటే అంటే దావీదు గుడారములో అని చెప్తే దావీదు మహారాజు అక్కడికి వచ్చి చేయడు.
నాస
మరి ఎవరు?
దావీదు కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు.
ప్రభువైన యేసు వచ్చి చెప్తున్నటువంటి మాటాని మొట్టమొదట మనము గ్రహించాలి. ఆమేన్. కాబట్టి కృప ఎవరిస్తారు?
కృప.
యెహోవా కృప ఇస్తాడు. ప్రభువైన మనకి మనకి ప్రభువైన యేసుక్రీస్తు కృప మనకి అనుగ్రహిస్తాడు.
ఆమేన్.
తర్వాత ఆ చెప్పండి, కృప ఎవరిస్తారు?
ఆమేన్.
ప్రభువైన యెహోవా ఇస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా.
కుమారుడు, పరిశుద్ధాత్మ.
కృప
ఇప్పుడు కృప
కృపకు మూలమగు ఆత్మ.
కృపకు మూలమగు ఆత్మ.
వలన సమ సింహాసనము స్థాపించబడును. ఆమేన్.
ఆత్మ.
సత్య సంపన్నుడై దాని మీద
కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు.
కూర్చు
సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చు ఒకడు కలడు.
కూర్చుండి తీర్పు తీర్చు
ఆమేన్. ఒకడు
కలడు.
ఎవరు అతడు?
ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
ఒకడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తీర్పు తీర్చు ఒకడు దావీదు గుడారములో
అతడు ఆసీనుడై
అతడు ఆసీనుడై.
న్యాయము విచారించుచు
కాబట్టి న్యాయము విచారించుచు
న్యాయము జరిగించుటకై
న్యాయము జరిగించుటకై
వివరించును.
వివరించును. ఆమేన్.
Amen.
హల్లెలూయా. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయము, యెషయా ప్రవక్త చెప్తున్నాడు, దావీదు అంటే దావీదు మహారాజు అనేటువంటి దానికన్నా ముందు ప్రభువైన యేసు క్రీస్తు గురించినటువంటి విషయము గురించి ఇక్కడ చెప్తున్నారు. ఆమేన్.
Amen.
ఆమేన్.
అట్లానే అంటే మీరు అనుమానం రాన రానవసరం లేదు. ఆ మీరు కొంచెం దావీదు మహారాజు అయితే బాగుండే, బా దావీదు మహారాజు మనకేం చేస్తాడు? ఏం చేయగలదమ్మా? దావీదు మనకేం చేస్తాడమ్మా? ఎవరు చెప్పట్లేదు. పాత
దావీదు మహారాజు, దావీదు కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు మనకి చేస్తారు.
ఆమేన్. కాబట్టి దావీదు మహారాజు మనకేమి చెయ్యాలి లేడు.
ఆమేన్.
ఎవరు చేస్తారు?
Yes.
ప్రభువైన యేసుక్రీస్తు.
ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే చేయగలడు.
ఆమేన్.
వాళ్ళకి ఇశ్రాయేలులకైతే దావీదు మహారాజు ఏదైనా చెప్పాడు అనుకోండి, కానీ మనకేమి అన్యజనుల నుంచి వచ్చినటువంటి మనము కేవలము యేసుక్రీస్తు ప్రభువు మనల్ని కాపాడుతున్నాడు. ఆమేన్.
Amen.
నేను చెప్తుంటే విచిత్రంగా ఉంది, బ్రదర్ ఇట్లా మాట్లాడుతున్నాను, అందుకే మాట్లాడాలంటే అమ్మో మేము మాట్లాడము, మౌనంగా కూర్చుంటాం. సరే కూర్చోండి, నష్టమేంది? ఆమేన్.
ఆమేన్.
Amen. Hallelujah.
యెషయా యెషయా యాభై నాలుగు ఎనిమిదవ వచనం.
యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము విముఖుడ నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్.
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 యాభై నాలుగు పది.
పదో వచనం బ్రదర్. యెషయా గ్రంథము యాభై నాలుగు పది. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లి
పర్వతములు తొలగిపోయినను
మెట్టలు తత్తరిల్లినను
మెట్టలు దద్దరిల్లినను
నా కృప నిన్ను విడిచిపోదు.
ఆమేన్. నా కృప నిన్ను విడిచిపోదు.
విడిచిపోదు.
ఆమేన్.
హల్లెలూయా.
Amen.
ఆమేన్.
తర్వాత సమాధాన విషయం.
సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
బహోద్రేకము కలిగి నిమిష మాత్రము
నీకు విముఖుడనైతిని.
ఎవరండి? యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభుని కదా?
అవును, తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు
అవును. యేసుక్రీస్తు.
తండ్రి అయిన దేవుడు మహోద్రేకము కలిగి నిమిష మాత్రము నీకు
విముఖుడవయ్యాడు.
అయ్యా దేవా, నన్ను విడిచిపెట్టకు నాయనా, నీవు నన్ను
తండ్రి నన్నేల చెయ్యి విడిచితివి.
ప్రార్థన చేస్తున్నాడు యేసు ప్రభు. అవునా?
అవును,
ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన. కానీ ఒక నిమిషం మాత్రము నీకు ముఖ విముఖ డైనాడు.
విముఖుడనైతిని. విముఖుడవై
మరి పర్వతములు తొలగిపోయిన
తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
కానీ నా కృప
నా కృప నిన్ను విడిచిపోదు.
విడిచిపో. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్క నిమిషము ప్రాణము విడిచెను. అప్పుడు ఆయన ఎక్కడున్నాడు? పాతాళములోనికి వెళ్ళి చనిపోయి మళ్ళా లేచి తిరిగి లేచి
లేచాడు.
చేయడు.
ఒక మనుషులు ఒక మనుషునిలాగా యేసుక్రీస్తు ప్రభువు తన ప్రాణమును విడవవలసిన అవసరము వచ్చింది.
మరణించు.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
మనుషులకు ఆయనకు ఎటువంటి తేడా లేదు.
లేదు.
ఆమేన్. మీరు గమని గమనించండి, ఆయన శక్తి కలిగినటువంటి దేవుడే, కానీ చనిపోయిన వాడు.
ఆమేన్.
మనము ఆయన ఒకే సేమ్ ఆమె సేమ్ శరీరము కలిగి ఉన్నారు.
ఒకే శరీరం.
అందుకని ఆయన ఒక్కడే, మనము కూడా అట్లాంటి వారమే.
నిత్య మనుష్యులు.
తర్వాత ఆయన మరలా ఆయన ఎట్లా పర పరలోకమందున్నటువంటి దేవుడు
ఆత్మలో పరలోకానికి వెళ్ళారు.
చేయడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
అరవై మూడు అరవై మూడు ఏడు.
యెషయా గ్రంథము అరవై మూడో అధ్యాయము ఏడో వచనం. యెహోవా మనకు చేసిన వాటి అన్నిటినీ బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యతను బట్టియు కృపా బాహుళ్యమును బట్టియు ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసెదను. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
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 అతిశయమునను యెహోవా స్తోత్రములను గానము చేయుదును, తన ప్రవాత్సల్యమునను బట్టియు
దాని
కృపా బాహుళ్యమును బట్టి
కృపా బాహుళ్యమునను బట్టియు
ఇశ్రాయేలు వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసేదను.
ఆమె నేను
ప్రకటన.
ప్రకటన చేసేదను.
ప్రకటన చేసేదను. ఆమేన్.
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 మనం ఇప్పుడు ఏం చేయాలి?
ఆయనను
ప్రకటన చేయాలి.
ఆయన
ఆయన ప్రేమను ప్రకటన చేయాలి. ఆయన కనికరం
ప్రకటన చేసేదను. ఇది అన్రై చేయండి. ఎవరు చెప్పి మాట? ప్రాపసీ.
ప్రాపస్.
ఇందాక ప్రవచ ఇందాక ప్రవచనము ఒకటి వచ్చింది కదా.
అవును.
అవునండి. పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన.
దేవుడు నా ద్వారా మాట్లాడి ఉన్నాడు.
అది ప్రవచించాడు కుమారుడా అని. ఉమ్.
నా కుమారుడా, ఏం చేయాలి? నేను ప్రకటన చేసేదను. నువ్వు నువ్వేం చేయాలి?
ఆమేన్.
ప్రకటన చేయాలి.
చేయాలి.
ప్రకటన చేయవలెను. నువ్వు ఖచ్చితంగా నువ్వు దేవుని ప్రకటన చేయవలసినదే.
ఆమేన్.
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 ఇకపోతే పోకపోతే నా నేనేం చేయగలను? నేను నేను అసలు ప్రభు నన్ను క్షమించుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ప్రార్థన అమ్మ ప్రార్థన చెయ్యము.
హల్లెలూయా.
మీరు ఎవరన్నా ప్రేరేపణ కలిగినటువంటి వారు నాలుగైనా ప్రార్థన చే చేయవచ్చును, లేకపోతే సిస్టర్ గారు ప్రార్థన చేస్తారు, లేకపోతే మీరు చేయండి ప్రార్థన.
ఏమంటారా?
చెమ్మా చెయ్యి, ఎందుకంటే టైం వేస్ట్ చేయి కాదు. టైం.
మహోన్నతుడైన మా ప్రియ ప్రభువా, మీ పాదములకు వేలాది వందనాలయ్యా. గొప్ప దేవుడవు, మహోన్నతుడవు, ఆకాశ మహాకాశములు పట్టజాలని శక్తిగల దేవుడవైనప్పటికీ నీ మహా కనికరము చేత అయ్యా అన్య జనాంగమైన మమ్మల్ని ప్రభు పరిపాలించుటకు కృపా వలన సింహాసనము స్థాపించబడి సత్య సంపన్నుడుగా దాని మీద కూర్చుండి న్యాయము తీర్చడానికి నీ కుమారుణ్ణి లోకంలోకి పంపించి మమ్మల్ని ఆదరించారయ్యా. మీకు స్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. నిత్యమైన కృపతో మాకు వాత్సల్యము చూపే దేవుడవైనందుకు స్తోత్రాలయ్యా. నీ కృపతో మమ్మల్ని విడిచిపోదని, సమాధానార్థమైన నీ నిబంధన తొలగిపోదని అయ్యా ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తుతో నువ్వు చెప్పిన మాటలు ఈ రోజు మాతో కూడా నువ్వు చెప్పి మమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తున్నందుకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. నీ కృపాతిశయమును గాని నేను స్తోత్ర గానము చేయవలసిన దాన్ని అయి ఉన్నాను. నీ వాత్సల్యమును నీ కృపా బాహుళ్యమును నేను ప్రకటించవలసి ఉన్న దాన్ని. అలాగే తండ్రి నీ మహా కనికరమును గురించి నేను ప్రకటన చేసి అయ్యా నీ నామము తెలియని వారికి అనేక మందికి నీ నామాన్ని ప్రకటన చేసే వారముగా మేమందరము ఉండులాగున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. అవును ప్రభా, నీ మాటలు నీ వాక్యమును మేము మా ద్వారా తండ్రి లోకంలోనికి ప్రకటన చేయవలనని మీరు హెచ్చరించినందుకు కూడా మీకు స్తుతులు చెల్లించుకుంటూ మా ఆత్మను శరీరమును ప్రాణమును మీకు సమర్పించుకుంటూ మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి ప్రభా నీ కృపాతిశయములను బట్టి నీ వాత్సల్య బాహుళ్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవా ఇచ్చిన వాక్యాన్ని బట్టి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దాసుని మీ ఆత్మతో అభిషేకించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే వందనాలు. అలాగే నీ దాసుడికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యములు మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే నీ మరొక కుమారుడు నీ దాసుడు నీ పాద సన్నిధిలో ఉండి నీ వాక్యమును ప్రకటించిన ఇంటుండగా నా ప్రభు నీ బిడ్డను మీరు ఆత్మతో నింపండి, పరిశుద్ధ ఆత్మశక్తితో నింపండి. నా ప్రభు వినుచున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తెరవండి. దేవ వాక్యము వృధా పోకుండా అది ప్రతి ఒక్కరిలోనూ ఫలించి ప్రభు అయ్యా తండ్రి చిగురించినట్లుగా సహాయం చేయమని ప్రభు అని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.